నమస్తే, జై శ్రీరామ్. నేను మీ journalistsiddhu. ఇవాళ date twenty second January and twenty four, okay twenty twenty four. So రాముని ప్రతిష్టాపన అయితే అయోధ్యలో చాలా గ్రాండ్గా జరిగింది. అయితే నైన్టీన్ నైంటీస్లో కరసేవకులు ఎప్పుడైతే అక్కడి వివాదాస్పద భూమి ఉందో, ఏదైతే బాబర్ మన రామాలయాన్ని కూల్చేసి అక్కడ ఏదైతే మసీద్ని కట్టాడో, ఆ మసీద్ని కూల్చిన కరసేవకులకు ఒక వింత దృశ్యం అక్కడ కనిపించింది. సో దాని గురించి సోషల్ మీడియాలో చాలా ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి. దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. నైన్టీన్ నైంటీస్లో ఎప్పుడైతే కరసేవకులు లక్షల మా లక్షలాది మంది యావత్ భారతదేశం నుంచి అక్కడ ఆ, ఆ వివాదాస్పద భూమి అయోధ్యకి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత కొంతమంది ఆ గుమ్మటం పైకి ఎక్కి అక్కడ కాషాధ్వజాన్ని రెపరెపలాడించారన్నమాట. సో ఆ కాషాధ్వజాన్ని తీసేయాలేసి ఆ, ములాయం సింగ్ యాదవ్ అప్పటి ముఖ్యమంత్రి ఆయన ఆ, ఒక ఆజ్ఞాపన అయితే చేశాడు. సో దాన్ని తీయడానికి మాత్రం పోలీసులకు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది, మార్నింగ్ నుంచి రాత్రి వరకు. ఎందుకు అంటే పోలీసులు అందరిని చెల్లా చెదురు చేసిన తర్వాత ఆ గుమ్మటం పైన ఎగురుతున్న ఒక కాషా జెండా ఉంది. ఆ కాషా జెండాని రక్షించడానికి స్వయంగా ఒక కోతి అక్కడికి వచ్చింది. ఒక కోతి అక్కడికి వచ్చి రాత్రి వన్ వరకు, అంటే అప్పటి వరకు పోలీసులు కాపలా కాస్తూనే ఉన్నారు ఆ జెండాని పీకేయాలి అనేసి. కానీ వాళ్ళ వల్ల కూడా అవ్వలేదు. ఎందుకంటే కోతి పైకి ఎవరిని ఎక్కనీయలేదు. అండ్ ఆ ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఏదైతే ఫోటో ఉందో దాని వెనకాల కథ ఇది. So as per V H P and R S S and Bajrang Dal and అక్కడి కార్యకర్తలు వాళ్ళు చూసిన దాని ప్రకారం స్వయంగా ఆంజనేయ స్వామియే అక్కడ కోతి రూపంలో వచ్చి ఆ కాషాధ్వజాన్ని రక్షించారు అనేసి. Because కరసేవకులైతే ఒక ఉడత భక్తిలాగా ఒక స్టెప్ వేశారు. కానీ ఆంజనేయ స్వామి స్వయంగా వచ్చి అన్ని గంటల పాటు పోలీసులను అక్కడికి రానియకుండా కాషాధ్వజాన్ని తీయకుండా చేశారు. దాని తర్వాత కోతి అక్కడికి వెళ్ళిన తర్వాత నలుగురు జవాన్లు అంటే పోలీసులు అక్కడికి వెళ్ళి ఆ కాషాధ్వజాన్ని తీసేశారు. కాకపోతే ఇన్నేళ్ల తర్వాత సెక్యులర్ గవర్నమెంట్ పాలన తర్వాత మనం ఆ భూమిలోనే మళ్ళీ శ్రీరాముని తిరిగి ప్రతిష్ఠించాము. సో ఇవాళ ఆ రోజు అండ్ ఇది ఆ వైరల్ పిక్ యొక్క ముఖ్య సారాంశం అండ్ కథ. కథ అయితే అనుకోలేము మనం, ఎందుకంటే కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా నేను మీకు జత చేస్తున్నాను. నిజంగా ఆంజనేయ స్వామియే ఆ రూపంలో వచ్చారు అనేసి అనుకోవచ్చు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.